Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంధధ్యానము పద్నాలుగవ అధ్యాయము మొదటి నుండి ఏడు వచనములు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములు అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్యకార్యములు చేయుదురు. మేలు చేయువాడొకడును లేడు, వివేకం కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయువారెవరునూ లేరు, ఒకడైనను లేడు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మింగినట్లు నా ప్రజలను మింగుచు పాపం చేయవారందరికీ తెలివిలేదా? పాపం చేయవారు బహుగా భయపడుదురు, ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానం పక్షాన ఉన్నాడు. బాధపడు వారి ఆలోచనను మీరు తునీకరించుదురు, అయినను యెహోవారికి ఆశ్రమై ఉన్నాడు. సీయోను నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగును గాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇది చాలా ప్రాముఖ్యమైన కీర్తన. ఎందుకంటే చిన్న చిన్న తేడాలతో దేవుడు దీన్ని యాభై మూడో కీర్తనగా తిరిగి రాయించాడు. అంతేకాక రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పౌలు దీనిలోని వచనాలను ఎత్తిరాశాడు. ఇక్కడ మూర్ఖులు అని అనువదించిన హిబ్రూ పదానికి పామరులు లేక తెలివిలేని వారు అని అర్థం రాదు. దీని అర్థం వక్రబుద్ధి గలవారు, నైతికంగా భ్రష్టులు, కనుక సత్యాన్ని తమ మనసులోకి ఎక్కనీయకుండా చేసేవారు. నాస్తికుడు ఇలాంటివాడే. దేవుడు లేడు అనే సిద్ధాంతాన్ని అతడు ఎందుకు నమ్ముతున్నాడు అంటే అందుకు రుజువులు ఉన్నాయని కాదు, గాని లేడని అతడు చెప్పిన దేవుని పట్ల తనకు ద్వేషభావం ఉండడం మూలానే. అంటే అతని హృదయంలోని చెడు భావాలు అతని తలంపులను ఏలనీస్తున్నాడు. నాస్తికత్వం నీతి సంబంధమైన విలువలను, కట్టుబాట్లను దెబ్బతీస్తుంది. నాస్తికుడు ఇంకా కొన్ని విధాలుగా తన మూర్ఖత్వాన్ని బయటపెడుతున్నాడు. దేవుడు లేడనే సిద్ధాంతాన్ని నిరూపించడం అసాధ్యమైనప్పటికీ దేవుడు ఉన్నాడు అనటానికి అనేక రుజువులు ఉన్నాయి. కానీ దేవుడు లేడనే సిద్ధాంతానికి వ్యతిరేకమైన రుజువులు అనేకాలు ఉన్నప్పటికీ అతడు దాన్ని నమ్ముతూ ఉన్నాడు. దాన్ని నమ్మేలా అతడు ప్రకృతిలోనూ తన అంతర్వాణిలోనూ మారుమ్రోగుతున్న దేవుని స్వరాన్ని అణిచివేయడానికి ప్రయత్నించాలి. అంతేగాక గొప్ప రుజువులతో వచ్చిన బైబిల్ను అతడు నిరాకరించాలి. మూర్ఖుడు దేవుడు లేడని తనలో తాను అనుకుంటాడని రాసి ఉంది. బయటికి చెప్పే ధైర్యం అతనికి ఉండవచ్చు, లేకపోవచ్చు. బహిరంగంగా అతనికి దైవభక్తి ఉన్నట్టుగానే అతను నటిస్తూ ఉండవచ్చు. రెండు మరియు మూడు వచనాలను మనం ధ్యానిస్తే నాస్తికుడు భ్రష్ట స్వభావం గురించిన తలంపుల నుంచి దావీదు మొత్తంగా మానవ స్వభావం భ్రష్టత్వం వైపుకు దృష్టి మరల్చినట్టు గమనించగలం. మనుషులంతా దేవుడు లేడని చెప్పరు. అయితే పాపంతో నిండిన తమ పాప స్వభావం కారణంగా దేవుడు లేనట్టు ప్రవర్తిస్తారు. వారు నిజంగా దేవుడు ఉన్నాడని నమ్మితే ఆయనను వెతికేందుకు ప్రయత్నించరా? మనస్ఫూర్తిగా మేలు చేసేందుకు ప్రయత్నించరా? వారు అలా చేయడం లేదు గనక తమ చర్యల ద్వారా తమ స్వభావం చెడిపోయిందని, దేవుని విషయం వారు కనపరిచే నమ్మకం వట్టిదని తేలిపోతున్నది. ప్రతి వ్యక్తిలోనూ ఉండే భ్రష్ట స్వభావాన్ని, దోషాన్ని చూపించేందుకు పౌలు ఈ వచనాలు వాడినట్టు రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిది నుండి పన్నెండు వచనాల్లో మనం చూడగలం. మనిషిని ఈ విధంగా వర్ణించటం మరీ కఠినంగానూ నిరాశావాదంగానూ ఉందా? కానే కాదు కదా. దేవుడు దీన్ని సూచిస్తున్నది ఈ విధంగానే. రెండో వచనంలో దావీదు మాటలు చూడండి. యెహోవా పరలోకం నుంచి మనుషులను పరిశీలనగా చూశాడు.
దేవుడు అతనికి వెల్లడి చేసినందువలనే ఈ విషయం దావీదుకు తెలిసింది. మనుషులు తమ అజ్ఞానంలో అంధకారంలో ఉంటూ తమలో ఏదో శ్రేష్టమైనది ఉందనుకుంటారు. అయితే దేవుడు వారికంటే సూక్ష్మ దృష్టి గలవాడు. మనుషులు పైరూపం లక్ష్య పెట్టుతారు గాని యెహోవా హృదయం లక్ష్య పెట్టునని సమూయేలు రాసిన మొదటి గ్రంథం పదహారో అధ్యాయం ఏడవ వచనంలో వ్రాయబడింది. ఈ కీర్తనలో మనుషుల గురించి దేవుడు చూచేది మాత్రమే ఉంది, కానీ మనుషుల అభిప్రాయం కాదు. ఇక నాలుగు మరి ఐదు వచనాలు ధ్యానిస్తే ప్రపంచంలో తమ కోసం ఉన్న అత్యంత ప్రధానమైన దాని గురించి దుర్మార్గతలో ఉన్నవారికి ఎలాంటి గ్రహింపు ఉండదు. అయితే దేవుని కోపం వల్ల కలిగిన భయంలో వారు ఉక్కిరిబిక్కిరయ్యే సమయం కూడా వస్తూ ఉంది. ఆరు మరియు ఏడు వచనంలో ధ్యానిస్తే భ్రష్టమైపోయిన మానవత మధ్య న్యాయవంతుడైన దేవుడు తన పనిని కొనసాగిస్తూ తాను ఎన్నుకున్న వారికి పాప విముక్తిని కలిగిస్తున్నాడు. వారిని నిర్దోషులుగా తీర్చి ధన్యకరమైన స్థితిలోకి వారిని విమోచిస్తున్నాడని అర్థం చేసుకోగలం. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అవునైనా దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు ప్రభా. ఎందుకంటే వారు చెడిపోయిన స్వభావం కలిగినటువంటి వారు. అవును ప్రభా తండ్రి నైనా ఇష్టానుసారమైన జీవితాన్ని గడుపుతూ తండ్రి లోకానుసారమైన జీవితాన్ని గడుపుతూ అన్యాయము అక్రమాలు చేస్తూ అయా తను జీవిస్తున్నటువంటి ప్రజలకు ప్రభా తెలివి లేకుండా ఉంది, జ్ఞానం లేకుండా ఉంది. ఎందుకంటే నిజమైన దేవుడైన నిన్ను గ్రహించక లోకంలో ప్రభా తను ఉన్నటువంటి ప్రకృతిని ఆరాధిస్తూ అదే నిజమైన దేవుడు అనుకుంటున్నారు. తండ్రి వారిని క్షమించమడుగుచున్నాం. తండ్రి ప్రపంచంలో ఇంకా అనేక చోట్ల ప్రభా సత్యమును గ్రహించలేని వారు ఉంటుండగా అయా కృప దయచేయమని అడుగుచుంటున్నాను తండ్రి. నీ ఉగ్రత దినమందు ప్రభా తండ్రి అనేక మంది రక్షింపబడటానికి అయా కృప చూపించమని అడుగుచున్నాం. ఆ దినంలో ప్రభా తండ్రి ఎంతమంది నశించిపోతారో నైనా తండ్రి కృప చూపించండి. అయా మమ్మల్ని అయితే ఆ ఉగ్రత దినములు తప్పించటానికి నైనా తండ్రి మీరు పిలుచుకున్న విధానం బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలు ఎంతమంది ఏకీభవిస్తున్నారో వారందరి జీవితాల్లో ప్రభా ఏ సమస్యలు ఏ ఇబ్బందులు ఉన్నాయో ప్రత్యేక జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. గర్భఫలం, ఉద్యోగం, వివాహాలకు ఎదురు చూస్తున్న వారు, దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్న వారు, ఆర్థికంగా చితికిపోయినటువంటి వారు, మానసికంగా కృంగిపోయినటువంటి వారు, నానావిధ రోగుల చేత బాధపడుతున్నటువంటి వారు, జైల్లో మగ్గుతున్నటువంటి వారు, అయా తండ్రినైనా అలాగే కోర్టు చోటు అనేక సమస్యల కారణంగా తిరుగుతున్నటువంటి వారు, అయా తండ్రి ఒకటేమిటైనా అనేక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి సంఘమును, సంఘ కాపులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని కృపాబలం ఆత్మల చేత నింపి నడిపించండి. అతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని అయా లేవనెత్తమని అడుగుచున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది కొంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ తండ్రి ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈయనప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.